నేను చెప్పిందే ప్రభుత్వం నమ్మాలా, నేను చెప్పిందే ప్రభుత్వం వినాలా, ఆ vemana satish దండియాలని నేను చెప్పడంలే. నేను చెప్పింది నిజమో అబద్ధమో కోడూరు నియోజకవర్గం పోయి అడగండి. పెద్ద పెద్ద they Telugu Desam party నాయకులు ఇరవై ఏళ్ల నుంచి దాంట్లో విముడుకున్న నాయకులు, గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అడుగు, ఒక్క ఒక్క ఒక్కరిని కాదు, ప్రతి ఒక్క నాయకుడిని, తెలుగుదేశంలో ఉన్న ప్రతి నాయకుడిని అడుగు, నేను తెలుగుదేశానికి సేవ చేశానా లేదా. చంద్రబాబు నాయుడు సార్ గారు జైల్లో ఉన్నప్పుడు నా ప్రాణం తల్లడిల్లిపోయింది. అయ్యో మా మా తండ్రి వయసులో ఉన్నాడే, ఇతనికి ఇంత అన్యాయం జరిగింది, ఈ వయసులో ఆయన పోలీస్ స్టేషన్ లో పెట్టారని చెప్పి ప్రతి ఇంటి ఇంటికి పోయి మీకు జరిగిన అన్యాయం గురించి ప్రతి ఇంటికి నేను తెలియజేసిన. లోకేష్ అన్న గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడ చూసి అన్న బాధ చూసి, అయ్యో Chandrababu Naidu sir police station పోతే పాప అన్న రోడ్డు ఎక్కినాడే, ఏ రోజు రోడ్డు ఎక్కున్నాడే, ఆ ఈ రోజు అన్న రోడ్డు ఎక్కి మాదిరి బాధపడుతున్నాడే, నేను వస్తున్నా అన్న వస్తున్నాడు, ఏ ఆడబిడ్డ కంటి నీళ్ళు నేను చూడనంటే అయ్యో అన్న అన్యాయం జరిగితే అన్న ప్రశ్నిస్తాడు, అన్న ఆడబిడ్డలకు అన్యాయం చేయడు అని ప్రతి ఒక్క నోటీసులు తీసుకుపోయినా. ఈ రోజు నాకే అన్యాయం జరుగుతుంది సార్. మీకోసం కష్టపడి, మీకోసం నిద్ర అనక, ఆకలి అనక, ఎండ అనక, వాన అనక ప్రతి అడుగుల్లో ఎస్టీడీ కాలనీ, ఎస్సీ ఎస్టీ కాలనీలకు కూడా పోయి మీకు జరిగిన అన్యాయాన్ని మొత్తం చెప్పి మీకు నేను సేవ చేసిన దానికి ఇదా ఇదా సార్ నాకు ఇవ్వాల్సింది మీరు శిక్ష? చెప్పండి సార్. అనితా మేడం గారు, మీరు కూడా ఒక ఎస్సీనే, ఒక ఎస్సీ ఒక దళితురాలకి నాకు అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు మీరు గమ్ముకున్నారు మేడం? చెప్పండి మేడం, ఎందుకు గమ్ముకున్నారు? చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాం మనం, పిల్లలు పిల్లలు కొట్లాడుకొని కోతెచ్చుకోమైంది అంటారు రొట్టు ముక్క. అట్టగా అన్యాయం, దళితులకు అన్యాయం జరుగుతా ఉంటే ఈ రోజు మీరు నాకు అన్యాయం జరిగినప్పుడు మీరు ప్రశ్నించకపోతే ఇంకెవరు ప్రశ్నిస్తారు మేడం? చెప్పండి. డిఐజీ ప్రవీణ్ గారు ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ అతనే అన్యాయం పక్కన vemana satish గారు వాళ్ళ కులమని అన్యాయం పక్కన ఆయన సపోర్ట్ చేస్తుంటే నా పక్కన న్యాయం ఉన్నా కూడా మీరు ఎందుకు మాట్లాడలేకున్నారు మేడం? అనితా మేడం గారు ఎందుకు ప్రశ్నించలేకున్నారు? ఎందుకు దళితుకు అన్యాయం చేస్తున్నారని చెప్పి ఎందుకు మీరు అడగలేకున్నారు? అంత పెద్ద పోస్ట్ లో ఉండే మీరు నాకు న్యాయం చేయరా చెప్పండి. ఇంకా మీరు తెగించి చెప్పండి, మీకు న్యాయం చేయము, మేము అతనికే కొమ్ము కాస్తాము, మేము అతనికే వస్తాను పలుకుతాము అని చెప్పి చెప్పండి సార్.